స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ రోజు తింటున్నటువంటి ప్రతి ఆహారపు పదార్థం, అవి పళ్ళు గాని, కూరగాయలు గాని, ఆకుకూరలు గాని, మాంసాలు గాని, రకరకాలవి సృష్టించాడు దేవుడు కదా. తింటున్నాము గాని దేవుణ్ణి ఎవరైనా మహింపరుస్తున్నారండి? దేవుడిచ్చే ఆహార పదార్థాలన్నీ తినేస్తారు. మేకలు తినేస్తారు, గొర్రెలు తినేస్తారు, ఏమండి, చేపలు తినేస్తారు, కూరగాయలు తినేస్తారు, ఆకుకూరలు, పళ్ళు అన్ని తినేస్తారు. కానీ దేవుణ్ణి మహిమపరచరు. అందుకే ప్రియులారా, అందుకే దేవుడు అంటాడు, ఆకాశం ఆలకించు, భూమి చెవి యొగ్గుము, నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేశాను కానీ వారు నా మీద తిరగబడ్డారు అన్నాడు. అంటే దేవుడు మనల్ని పెంచాడు, పెద్దవారిగా చేశాడు, మనకు ఒక గొప్ప జీవితాన్ని ఇచ్చాడు. కానీ చివరికి ఎవరి మీద తిరుగుబాటు చేస్తున్నాం? దేవుడి మీదే. తిరుగుబాటు చేయడం అంటే పాపం చేయడం. దేవుణ్ణి మహిమపరచవలసింది పోయి, దేవుని ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండవలసింది పోయి ఏం చేస్తున్నాం? లోకాన్ని వెంబడిస్తున్నాం. డబ్బు వైపు, ఏమంటే లోకాశల వైపు, కోరికల వైపు, అధికారం వైపు. అంటే ఈ లోకమే మనం శాశ్వతం అనుకుంటున్నాం, కానీ ఈ లోకం మనకి శాశ్వతం కాదు. ఈ శరీరం ఏదో ఒక రోజు మట్టి అయిపోద్ది. అందుకే అన్నాడు దేవుడు చూడండి, మన్నైనది వెనుకటి వలన తిరిగి మన్నైపోవును. ఎందులో ఉంది? ప్రసంగి గ్రంథంలో. మన్నైనది తిరిగి వెనుకటి వలనే మన్నైపోవును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అన్నాడు. అంటే మనం ఆత్మలము, నువ్వు నేను ఆత్మలము. ఎప్పుడైనా ఆలోచించారా? అద్దం దగ్గరికి వెళ్తే, అద్దం దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని మీరు చూసుకోండి ఒకరోజు. చూసుకుంటే మీరు శరీరము ఆత్మ మీకు అర్థం అవుతుంది. శరీరం బయటకు కనబడుతుంది, కానీ ఆత్మగా మీరు లోపల ఉంటారు. అందుకు మరణించిన తర్వాత ఆత్మగా మీరు ఈ శరీరాన్ని, ఈ లోకాల్ని, ఈ బంధాలని, బంధుత్వాలను అన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతామండి. యేసు ప్రభు వారు ఒకసారి ఏమన్నాడు తెలుసండి? ముగిస్తాను నేను. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు తెలుసా? బోధకుల మధ్య కూర్చొని, ఏమండి, బోధకులు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు ఆ మరియమ్మ గారు తరువాత యేసుక్రీస్తు ప్రభు వారికి శరీరాన్ని బట్టి సహోదరులు వచ్చారు. వచ్చి యేసు ప్రభుని అడుగుతున్నా, అక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్దలు యేసు ప్రభుతో మాట్లాడుతున్నారు. ఏమని? అయ్యా, నీ తల్లి ఉన్న నీ సహోదరులు వచ్చారంటే, అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? నా తండ్రి చిత్తము చొప్పున చేయువారు నా తల్లి, నా సహోదరులు అన్నాడు. ప్రియులారా, ఈ భూమి మీద నువ్వు ప్రభు కోసం బ్రతకకపోతే, ప్రభు కోసం జీవించకపోతే, నీ జీవితాన్ని ప్రభు కోసం అంకితం చేసి ఆయన ఎదుట నువ్వు పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా ఉండకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికితే మరణించిన తర్వాత ఆయన ఉండే ప్లేస్ లోనికి నువ్వు వెళ్ళలేవు, వెళ్ళలేవు. మనం ఏమనుకుంటున్నామంటే చచ్చిపోయిన తర్వాత అంతా అయిపోయింది కదా అనుకుంటా. అంతా అవ్వలేదు. చనిపోయిన తర్వాతే మన జీవితం అనేది ప్రారంభించబడుతుంది. అందుకే ఒక మాట అన్నాడు యేసు ప్రభు, గోధుమ గింజ భూమిలో పడిన తర్వాత అది చస్తే తప్ప ఆ ఫలించదు కదా అన్నాడు. అంటే ఒక గోధుమ గింజే మరణించిన తర్వాత, అంటే మట్టిలో పడిపోయిన తర్వాత, అది చచ్చిపోయిన తర్వాత మరలా ఏమవుతుంది? మొక్క అవుతుంది, ఫలిస్తుంది.
మరి అలాగే ప్రియులారు, మనం కూడా అంతే. మనము ఈ శరీరం మట్టిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆత్మగా మనం వెళ్ళిపోతాం. ఎక్కడికి? దేవుడు ఉండే ప్లేస్కా, లేకపోతే ఇంకో ప్లేస్ ఉంది, అదే పాతాళం, నిత్య నరకం. అబ్రహాము గురించి మరి అబ్రహాము గారు పరదేశంలో ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తుల గురించి అబ్రహాము గారు మాట్లాడుతున్నారు. ఏంటో తెలుసా? ఏమంటే లూకా సువార్త పదహారు అధ్యాయం చదవండి. బైబిల్ చాలా మంది చదువుతున్నప్పుడు బైబిల్ ఏమనుకుంటారు తెలుసా? కట్టుకథలు అనుకుంటారు. ఏమంటే బైబిల్లో ఉన్న మాటలు కట్టుకథలు కాదండి, వాస్తవ సత్యాలు. ఈ భూమి మీద చరిత్రలో ఇద్దరు బ్రతికారు. ఎవరంటే ఒకడు ధనవంతుడు, ఒకడు బీదవాడు. ధనవంతుడి పేరు రాయబడలేదు, కానీ బీదవాడు పేరు మాత్రం రాయబడింది. ఆయన లాజరు. ధనవంతుడు ఏం చేశాడంట? ఇష్టానుసారంగా బ్రతికాడంట, డబ్బు ఉందని. డబ్బున్న తర్వాత అందుకే పెద్దలు అంటారు, సిరుంటే సినులు కలుగుతాయంట కదా. సిరుంటే ఏం కలుగుతాయి? సినులు కలుగుతాయి. డబ్బు ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియదు, ఏదో ఒకటి చేస్తాను చేయాలని ఆలోచన పుడుతుంది. అందుకు ఆ ధనవంతుడికి విస్తారమైన డబ్బు ఉంది, అందుకే ప్రతిదినము సుఖపడుతున్నాడట. ప్రతిదినము అంటే ప్రతిదినము సుఖపడ్డానికే ఆలోచించాడు తప్ప దేవుడిచ్చిన ఈ ధనాన్ని దేవుని కోసం ఖర్చు పెట్టాలనే ఆలోచన లేదు. చాలా మందికి డబ్బులు ఉన్నప్పుడు దేవుడి కోసం, దేవుని సేవ కోసం ఖర్చు పెట్టాలనే ఆలోచన ఉండదండి. ఎప్పుడు చూసినా ఆ డబ్బుని, ఆ డబ్బుతో బట్టలు కొట్ట కొనాలి, ఖరీదైన బట్టలు, బంగారం కొనాలి. ఏమండి అంటే వారి శరీర సంబంధమైన అవసరాలు తీర్చుకోవడానికి ఇష్టపడతారు తప్ప ఆ ధనాన్ని దేవుని సేవ కోసం ఖర్చు పెడదామని, ఆత్మలను రక్షించడానికి ఖర్చు పెడదామని ఆలోచన వారికి ఉండదు. కానీ బీదవాడు ఒక ఆయన ఉన్నాడు. ఎవరు అంటే లాజరు. దేవుడి కోసం చాలా భక్తిగా బ్రతికాడండి. ఆరోగ్యం లేదండి, ఆరోగ్యం లేదు, సరైన తినడానికి ఆహారం కూడా లేదు. మనం యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత మనకి ఇబ్బందులు, సమస్యలు వచ్చాయి అనుకుని మనం ఏమంటాం తెలుసా? ఏమి యేసు ప్రభు అండి, ఏమి దేవుడు అండి, ఇన్ని సంవత్సరాల నుంచి నమ్ముకున్నాను కానీ కనీసం ఏ ఆశీర్వాదం లేదు, ఏ దీవెన లేదంటాం. కానీ లాజరు శరీరంలో రోగం, భయంకరమైనటువంటి వ్యాధి, సుఖము లేదు. కానీ దేవుని మీద భయము భక్తి కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత ఆయన శరీరం మట్టిలోకి వెళ్ళిపోయింది. ఆయన మాత్రం ఎక్కడున్నాడు? పరదేశంలో ఉన్నాడు. అబ్రహాము చెంతకు కొనుక్కోబడ్డాడు. ఎందుకంటే నీకు ఆరోగ్యం లేకపోయినా పర్వాలేదు, నీకు డబ్బులు లేకపోయినా పర్వాలేదు, కానీ దేవుని మీద నీకు భక్తి మాత్రం ఉండాలి. భక్తి ఉంటే నువ్వు పరదేశంలో ఉంటావు. ధనవంతుడు కూడా బ్రతికాడు, ఇష్టానుసారంగా సుఖపడ్డాడు, పాపంలో జీవించాడు. చనిపోయిన తర్వాత ఎక్కడున్నాడు తెలుసా? అగ్ని జ్వాలల్లో యాతన పడుతున్నాడంట. అంటే యాతన పడుతున్నాడు, అక్కడ నీరు అడుగుతున్నాడు, నీరు, వాటర్. ఏమంటే పాతాళములో వాటర్ కూడా ఉండదండి, నీళ్ళు ఉండవు. ఈ భూమి మీద అన్నీ ఉంటాయి, థమ్స్అప్ ఉంటది, పెప్సీలు ఉంటాయి, కూల్ డ్రింక్స్ ఉంటాయి, బీర్లు ఉంటాయి, రమ్ములు ఉంటాయి, విస్కీలు ఉంటాయి, అన్ని తాగొచ్చు. కానీ మనం చనిపోయిన తర్వాత పాతాళ లోకానికి వెళ్ళిపోతే అగ్నిగుండంలో ఏటి ఉండదు నీకు.
ఇక్కడ దాహం వేసింది అనుకో, ఫ్రిడ్జ్ తీసి ఏమంటే ఫ్రిడ్జ్లో ఉన్న మంచినీళ్ళు మనం తాగుతాం. కానీ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ ఉండదు. లేకపోతే పాతాళంలో నుంచి మరలా భూమి మీదకి వచ్చేదానికి అక్కడ విమానాలు, తర్వాత కార్లు, ట్రైన్లు, బస్సులు అక్కడ ఏంటి ఉండవు. అక్కడ ఏముంటదంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇది నిజం, భయపెట్టడానికి దేవుడు చెప్పట్లేదు, నిజం, వాస్తవం ఇది. ప్రియులారా ఆలోచించండి. అందుకు భూమి మీద బ్రతుకుతున్నటువంటి జీవితం, ఈ బ్రతుకు దేవుడు మనకెందుకు ఇచ్చాడు అంటే ఆయన ఎదుట మనం పరిశుద్ధులుగా నిర్దోషులుగా బ్రతకడానికి. ఒక మాట చూద్దాం చూడండి. మరి మీరు వచ్చారు, లేట్ అయిపోయింది కాబట్టి నేను ఈ మెసేజ్ చాలా తక్కువ చేశాను, లేకపోతే చాలా విషయాలు మాట్లాడదాం అనుకున్నాను. కీర్తన గ్రంథము, కీర్తనల గ్రంథం చూడండి ఒకసారి. ఆ కీర్తనల తర్వాత చూద్దాం. యోబు గ్రంథం ఏడు అధ్యాయం చూడండి. యోబు గ్రంథం, యోబు గ్రంథం చివర వచనం ఇది. యోబు గ్రంథం యోబు గ్రంథం ఏడు అధ్యాయము చూడండి, తొమ్మిదో వచనం నుండి చదువుదాం. తొమ్మిదో వచనం నుండి ఏమనుంది? మేఘము విడిచిపోయి మేఘము వీడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎన్నడను రాడు. అతడు ఇక ఎన్నడను తన ఇంటికి రాడు. అతని స్థలం అతని మరలా ఎరగదు. అంటే నువ్వు ఒక్కసారి భూమి మీద కన్ను మూసావంటే, నీ శరీరాన్ని విడిచిపెట్టావంటే నువ్వు పోయే పాతాళములోనికి వెళ్ళిపోయిన తర్వాత మరలా భూమి మీదకి వచ్చే అవకాశం లేదు. అందుకు ప్రియులారా ఆలోచిద్దాం. బతికున్నప్పుడే దేవుడి కోసం బతికేద్దాం. బతికున్నప్పుడే దేవుని కోసం మన జీవితాన్ని అప్పగించేద్దాం. ఇంకెన్ని రోజులు బతుకుతాం తెలీదు. మరణం అనేది ఎప్పుడు వస్తుందో తెలీదు. మరణం అందరికీ వచ్చును అన్నాడు. మరణం అందరికీ వచ్చును. అందుకు మనుషులు అంటే కేవలం బయట ఉన్నటువంటి శరీరం మాత్రమే కాదు, లోపల ఉన్నటువంటి ఆత్మే మనిషి. ఏమంటే ఆత్మే మనిషి. నువ్వు ఆత్మవి, కేవలం శరీరానికి కాదు. నేను అంటే బయట ఉన్న ఈ శరీరం కాదు, నేను అనగా ఆత్మ. ఏమండి? అందుకు ఈ విషయాలు మనం అర్థం చేసుకోవాలి. మరణించిన తర్వాత మరో జీవితం ఉంది. అది ఎక్కడా? దేవుడు ఉండే ప్లేస్ లో, పరలోకంలో. ఆ పరలోకంలో ఉండే జీవితానికి ఎలా ఉంటుందంటే ప్రియులారా, జీవితం చాలా అద్భుతంగా ఉంటది. ఇక్కడ బతికినట్టుగా మరణం అక్కడ ఉండదు. కష్టాలు ఉండవు, కన్నీళ్ళు ఉండవు, బాధలు ఉండవు, శరీరానికి రోగాలు ఉండవు, శరీరానికి ముసలితనం ఉండదు. అద్భుతమైన శరీరాన్ని దేవుడు ఇస్తాడు. ఆ శరీరం ఏమన్నాడంటే మహిమా శరీరం అన్నాడు. ఏ శరీరం? మహిమా శరీరం. ఈ శరీరానికి ముసలితనం ఉంటదండి.
పసిపిల్లోడుగా ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటది, యవ్వనంలోనికి వచ్చినప్పుడు ఒక విధంగా ఉంటది, తర్వాత వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకలాగా ఉంటది. కానీ పరలోకములో ఈ శరీరం అలా మార్పు చెందదు. పరలోకములో నిత్యము ఒకలాగే ఉంటది. అందుకే అన్నాడు నిత్య జీవితము అన్నాడు. ఏమన్నాడు? నిత్య జీవితం అంటే శాశ్వత కాలం ఉండేది. మనుషులు కూడా భూమి మీద ఏమనుకుంటారు? చావు రాకపోతే బాగుండేమో, ముసలి అవ్వకుండా ఇలాగే యవనంగా ఉంటే బాగుండేమో అనిపిస్తుంది చాలా మందికి. అవునా కదా? రోగం రాకుండా బాగుంటేమో బాగుండేమో, కష్టాలు రాకుండా బాధలు రాకుండా ఉంటే బాగుండేమో అనుకుంటారు. కానీ భూమి మీద అన్ని వస్తాయి, కష్టాలు వస్తాయి, రోగం వస్తాయి, బాధలు వస్తాయి, శరీరానికి ముసలితనం ఉంటది. కానీ ఇవన్నీ లేని లోకం అవుతుంది, అదే పరలోకము, నిత్య జీవితం. దేవుడు దాన్ని ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. అందుకు ఆలోచిద్దాం. నిద్రించిన వారి విషయమే మనం దుఃఖపడకూడదు, బాధపడకూడదు, కన్నీరు కార్చకూడదు. ఎందుకంటే ప్రభు అన్నాడు, నిరీక్షించిన అంటే నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు ఆ నిద్రించిన వారి విషయమై దుఃఖపడకుండా నిమిత్తం అన్నాడు. అంటే బాధపడకూడదు మనం. ఏమండి? అందుకు మరి ఒకవేళ ప్రభువునందు నిద్రించిన వారైతే ఖచ్చితంగా ప్రభు దగ్గర ఉంటారు. వాళ్ళు నిత్య విశ్రాంతిలో ఉన్నారు, దేవుడి దగ్గర ఉన్నారు కాబట్టి చాలా సేఫ్టీగా ఉంటారు వాళ్ళు. మన దగ్గర ఉన్నారు అనుకోండి, కొన్ని కష్టాలు బాధలు వస్తుంటాయి కదా. అందుకు మనం ఖచ్చితంగా ప్రార్థన చేద్దాం. ఆ దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈ మాటలు మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. శరీరాన్ని చూసి మోసపోకండి. శరీరం అంటే మనిషి కాదు, శరీరం మనిషి అనగా ఆత్మ, ఈ శరీరం కాదు. ఓకేనా? ఈ విషయాలన్నీ అర్థమయ్యాయని అనుకుంటున్నా. ఈ మాటలు ముగిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. అందరము తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు మీరు చెప్పిన మాటలు చాలా గొప్పవి ప్రభువా. ఈ భూమి మీద మనుషులు పుట్టడానికి గల కారణం మీకోసం బ్రతకాలి, మీకోసం జీవించాలి, మీకోసమే ఈ లోకంలో వారి జీవితాన్ని.